Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. హ్యాపీ శివరాత్రి అందరికీ.
హ్యాపీ శివరాత్రి.
సో ఇప్పుడు ఈవినింగ్ 6 o'clock అయింది. మేము శివుడికి అభిషేకం చేయాలనుకుంటున్నాము. ఫ్రూట్ జ్యూస్, పంచామృతాలు అన్నిటితోటి. మా దేవుడి రూమ్ ఇవాళ మార్నింగ్ పూజ చేసుకున్నాను నేను. అండ్ ఇవి వచ్చేసి ఫ్రూట్ జ్యూసెస్ అనమాట. చెరుకు రసం, banana juice and orange juice, తర్బూజా జ్యూస్ అండ్ ద్రాక్ష జ్యూస్. నైవేద్యానికి ఫ్రూట్స్ కట్ చేసుకున్నాము. గనిసిగడ్డలు ఉడకబెట్టాను. అండ్ పంచామృతాలు, పెరుగు, పాలు, పంచదార, తేనె, నెయ్యి లోపల ఉందన్నమాట దేవుడి రూమ్లో. సో ఇప్పుడు ఇవన్నీ మేము నైవేద్యం పెడతాము, పెట్టి తినేస్తామన్నమాట. సో మేము ఇప్పుడు పూజ స్టార్ట్ చేయబోతున్నాము. సో చూడు,
నువ్వు ఇక్కడ కూర్చో ఇటు.
సో అరేంజ్మెంట్స్. సో ఫస్ట్ మేము వాటర్ తోటి అభిషేకం చేసామన్నమాట. ఫస్ట్ నేను చేశాను, ఆ తర్వాత శ్రుతజ చేసింది. వాటర్తో అభిషేకం చేసి శివలింగాన్ని మంచిగా క్లీన్ చేసేసి పెట్టుకున్నామన్నమాట. సో చూడండి, పక్కన మేము ఈ నమక చమకం పెట్టుకున్నాము అభిషేకానికి, కానీ అది మళ్ళీ ఫోన్లో రాకూడదు కాబట్టి, కాపీ రైట్స్ పడతాయి కాబట్టి మేము అది తీసేసాము. నేను వాయిస్ ఇద్దామని చెప్పి వాయిస్ ఇస్తున్నా అనమాట. సో <clears throat> మొత్తం అంతా కూడా గంధం అవి పెట్టున్నాయి కాబట్టి అవి వాటర్ తోటి శుభ్రం చేసామన్నమాట. సో తర్వాత వాటర్తో శ్రీతజ అభిషేకం చేసిందనమాట. సో ఇప్పుడు అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు పంచామృతాలతో అభిషేకం చేసామన్నమాట. సో పాలు పోస్తాం శ్రీతజ, పాలతోటి తర్వాత పెరుగుతోటి అట్లా అభిషేకం చేసామన్నమాట. చూడండి, చాలా బాగా జరిగింది శివరాత్రి పంచామృతాల అభిషేకము అండ్ ఫ్రూట్ జ్యూసెస్ తోటి అభిషేకం చాలా బాగా జరిగిందనమాట. సో ఈవినింగ్ టైంలో మనం శివరాత్రి రోజు అభిషేకం చేస్తే చాలా మంది, ఎప్పుడైనా సరే శివుడికి ప్రదోష కాలంలో చేస్తేనే చాలా ఇష్టం అన్నమాట. చాలా బాగుంటుంది. అంటే ఆ టైం శివుడికి చాలా ఇష్టమైన టైం అన్నమాట ఈవినింగ్ టైము. సో మేము ఈవినింగ్ 6 o'clockకి స్టార్ట్ చేసాము అభిషేకం చేయడము. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది మాకు అభిషేకం చేయడానికి. సో పాలు అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి పెరుగు వేస్తున్నాము. పెరుగు అభిషేకం నెక్స్ట్ పెరుగుతోటి అభిషేకం చేస్తున్నాం అన్నమాట. పెరుగు తర్వాత ఆవు నెయ్యి, చక్కెర, ఆవు నెయ్యి, అలా అన్ని పంచామృతాలతోటి అభిషేకం చేసాము. నెక్స్ట్ తేనెతోటి అభిషేకం మన ఆవు నెయ్యితోటి అభిషేకం చేసామన్నమాట. సో ఆవు నెయ్యి మరీ ఎక్కువ వేయలేదు, కొంచెం వేసి అభిషేకం చేసాము ఇద్దరం కూడా. సో ఎందుకంటే ఆవు నెయ్యి మనకి నిజంగా ఫ్రెష్ది దొరకదు కదా, ఎక్కువ చేయకుండా కొంచెమే వేసి చేసామన్నమాట అభిషేకము. సో నెక్స్ట్ చక్కెరతోటి చేసామన్నమాట. చక్కెర పంచదారతోటి అభిషేకం చేసాము. సో పంచామృతాలు కదండి, పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె. ఇప్పుడు చక్కెరతోటి అభిషేకం చేసామన్నమాట. చక్కెర. నెక్స్ట్ తేనెతోటి అభిషేకం చేసాము. నేను ఇది తేనె, నేను మా సైట్కి వెళ్ళి వస్తున్నప్పుడు మంచి తేనె అనమాట, తేనెటీగలు పట్టు తేనె, ఇది ఒరిజినల్ తేనె తీసుకొని వచ్చానన్నమాట. సో ఆ ఒరిజినల్ తేనెతోటి అభిషేకం చేసాము. చాలా బాగుంది ఆ తేనె కూడా. సో పంచామృతాలతోటి అభిషేకం అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్ జ్యూసెస్ తోటి చేసామన్నమాట. పంచామృతాలు అన్నీ తీసి వేరే బౌల్లో వేసుకున్నామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రూట్ జ్యూసులతోటి అభిషేకం అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో అభిషేకం చేసిన తర్వాత ఆ పానవట్టం ఉంటుంది కదా, అక్కడున్న కొంచెం ఆ పాలను తీసుకొని కళ్ళకి ఇలా రాసుకుంటే కళ్ళకి చలువ అని చెప్పి అంటారు. ఖచ్చితంగా నేను అభిషేకం చేసినప్పుడల్లా కళ్ళకు కొంచెం ఇలా రాసుకుంటా అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రూట్ జ్యూసులు స్టార్ట్ చేసాం మేము. సో ఫస్ట్ చెరుకు రసంతో చేసాము. చెరుకు రసం వేస్తున్నాము ఇద్దరము. ఫస్ట్ చెరుకు రసంతో చాలా మంచిదంట శివుడికి అభిషేకం చేయడము. సో కొన్ని లిమిటెడ్ ఫ్రూట్ జ్యూస్లే మేము అనుకున్నాం అనమాట. ఉండేది ఇద్దరమే కదా, సో మరీ ఎక్కువ ఎక్కువ చేస్తే మళ్ళీ తాగలేకపోవచ్చు, మార్నింగ్ అంతా ఫాస్టింగ్ ఉన్నాం కదా, మళ్ళీ పడేయకూడదు, వేస్ట్ అయిపోతుంది అని చెప్పి కొంచెం కొంచెంగా జ్యూసెస్ చేసుకున్నాం మేము. సో చెరుకు రసం అయిపోయింది చేయడము. నెక్స్ట్ వచ్చేసి గ్రేప్ జ్యూస్ అనమాట. కొన్ని గ్రేప్స్ తీసుకొని ఒక చిన్న బౌల్లో గ్రేప్ జ్యూస్ చేశాను. గ్రేప్ జ్యూస్తో చేస్తే కూడా చాలా మంచిది శివుడికి. సో ఒక్కొక్క జ్యూస్తో చేస్తే ఒక్కొక్క ఫలితం ఉంటుందని చెప్పి మన పెద్దవాళ్ళు పూర్వీకులు చెప్తారు. సో అవన్నీ మేము ఏ ఫ్రూట్ ఏంటని ఆలోచించలేదు. నాకు దొరికిన ఫ్రూట్స్ తోటి నేను జ్యూస్ చేసి అభిషేకం చేయడం అనేది జరిగిందనమాట. సో మన ఈ గ్రేప్ జ్యూస్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం banana juice, orange juice and తర్బూజా జ్యూసు వీటన్నిటితో చేసామన్నమాట అభిషేకం అనేది. సో ఇది వచ్చేసి బనానా జ్యూస్ చేస్తున్నాము. సో ఇది మన ఆరెంజ్ జ్యూస్ తోటి చేస్తున్నాము. సో ఏంటంటే అది ఒక తృప్తి, మనం శివయ్యకి ఏ ఫ్రూట్తో చేసినా మంచి మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి ఆ నమ్మకంతో ఇలా ఫ్రూట్స్ తోటి, ఫ్రూట్ జ్యూసెస్ తోటి అభిషేకం చేయడం అనేది జరిగింది. ఫైనల్లీ ఒక 5 రకాల జ్యూసెస్ తోటి అయితే అభిషేకం చేసాము. నెక్స్ట్ అది నిండిపోయిందని చెప్పి అది తీసేసి ఇప్పుడు తర్బూజా జ్యూస్ చేస్తున్నాము. అది తీసేసి మేము మళ్ళా పెట్టాము జ్యూస్ చేయడానికి. ఇంకా లాస్ట్ ఫైనల్ బనానా జ్యూస్ తోటి అయిపోయిందండి అభిషేకం అనేది. నెక్స్ట్ ఆ తర్వాత పూజ చేసుకున్నాము. చూడండి, లాస్ట్ వన్ బనానా జ్యూస్తో అభిషేకం చేస్తున్నాము. సో ఇద్దరం, నేను కొంచెం, శ్రీతజ కొంచెం వేస్తూ బనానా జ్యూస్ కొంచెం కొంచెం, ఎక్కువ ఎక్కువ చేయలేదు. సో అభిషేకం అయితే కంప్లీట్ అయిపోయింది ఫైనల్గా.
సో ఇదండి మా ఇంట్లో ఈసారి శివరాత్రి పూజ. బాయ్.